గోశాలల విస్తీర్ణం యాభై ఎకరాలకు పైనే ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకుని వస్తున్నారు. ఇప్పుడు గోశాలపై సమీక్షించారన్నమాట సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి. దాని గురించి వస్తుంది చూద్దాం. ఇప్పుడు గో సంరక్షణ పనులు సులువుగా చేసేటట్టు గోశాల ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం యాభై ఎకరాల విస్తీర్ణం తగ్గకుండా గోశాలలు ఉండాలని చెప్తున్నారన్నమాట. రాష్ట్రంలో గోశాలల అభివృద్ధి, నిర్వహణ, సంరక్షణపై ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి దశలో భాగంగా పశు వైద్య విశ్వవిద్యాలయాలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ కళాశాలలోని దేవాదాయ భూములను గోశాలలు ఏర్పాటు చేయాలని ఆదేశించారన్నమాట. కనీసం యాభై ఎకరాలు ఉండేటమాట. ఇందుకోసం అందుబాటులో ఉన్న స్థలాన్ని గుర్తించాలని కూడా చెప్పుకుని ఇచ్చారన్నమాట ఆయన. ఎందుకంటే గో కోడి సంరక్షణపై శ్రద్ధ పెట్టాలని సిరిసిల్ల కలెక్టర్ కూడా చెప్పారన్నమాట. గోశాలను కూడా తనిఖీ చేస్తున్నమాట. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేములవాడ రాజరాజేశ్వరి దేవస్థానం గోశాలలో కోడుల సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పుకుని వస్తున్నారు. కారణం ఏంటంటే దేవుడి కోడుల మరణ శాసనం అనే శీర్షిక వచ్చింది కదా, దాని మీద అనమాట. వేములవాడ మున్సిపల్ పరిధిలోని తిప్పాపూర్లోని రాజన్న గోశాలలోని కోడులు మేతకు నాణ్యత లోపం ఉందని గోడులు గోశాలను పరిశీలిస్తే తెలుస్తుందని చెప్తున్నారు. అకాల వర్షాలు, అనారోగ్య కారణాలతో ఎనిమిది కోడులు మరణించాయి అనమాట. అది దీనిపై సోషల్ మీడియాలో రావడంతో అసత్య ప్రచారం మానుకోవాలని పశు వైద్య అధికారులు వైద్యం అందిస్తున్నారని చెప్తున్నారు అనమాట. కోడులు మరింత బాధ్యత చూసుకోవాలని కూడా ఆదేశాలు చెప్తున్నారు. వాటి వాటికి పచ్చిగడ్డి పెట్టాలని, గోశాల పరిశుభ్రంగా ఉంచాలని చెప్తున్నారు. వేములవాడ రాజన్న గోశాల వరుసగా రెండు రోజుల్లో ముచ్చువాత పడ్డాయన్నమాట. ఐదు కోడులు ముచ్చువాత పడ్డాయి. తిమ్మాపూర్ గోశాల పరిమితి మించి కోడులు ఉంటున్నాయన్నమాట. తొక్కిసలాట జరిగిందనమాట. దీనికి సరైన మేత అందకపోవడంతో అవి చనిపోతున్నట్టు కూడా తెలుస్తున్నది. అధికార నిర్లక్ష్యంతో కోళ్ళు చనిపోతున్నాయని భక్తులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నమాట. అందుకనే ముఖ్యమంత్రి గారు సమీక్షించి యాభై ఎకరాలు తగ్గకుండా గోశాల ఏర్పాటు చేయాలని చెప్పుకునొచ్చు. రాజన్న సిరిసిల్లాలోని కూడా గోవులు చనిపోయాట. ఈ విధంగా తిరుపతిలో కూడా గోశాలలో కూడా జరిగింది. ఇప్పుడు అలాగే తెలంగాణ కూడా గోశాల యాభై ఎకరాలు తగ్గకుండా నిర్మించాలని చెప్పుకుని వస్తున్నారు. ఈ విధంగా గోశాలను డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి స్థాయిలో సమీక్షలు జరుగుతున్నాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.